నమస్తే, welcome to Bel TV, voice of voiceless. Parliament ఎన్నికలు దగ్గర పడుతుండడంతో హాట్ టాపిక్ గా మారుతా ఉన్నాయి. కాంగ్రెస్ సీటు బీఆర్ఎస్ పార్టీలు తమ తమ ఒకరిపై ఒకరు విమర్శలు గుప్పిస్తా ఉన్నారు. వ్యూహాత్మకంగా ముందుకు వెళుతున్నటువంటి పరిస్థితి తెలంగాణలో కనిపిస్తుంది. ఎన్నికలు సమీపిస్తున్న సమయంలో ప్రభుత్వం 6 గ్యారెంటీలను వెంటనే అమలు చేయాలని చూస్తుంది. ఇక నిన్న జరిగినటువంటి గణతంత్ర వేడుకల సందర్భంగా జరిగినటువంటి అనేకమైనటువంటి అంశాలు ఇవాళ ప్రధాన పత్రికలు వచ్చినటువంటి హెడ్లైన్ చూద్దాం. పాలనలో అహంకారం నియంతృత్వం చెల్లదు అంటూ గవర్నర్ చేసినటువంటి ప్రసంగం ప్రధానంగా హాట్ టాపిక్ గా మారింది. గత ప్రభుత్వం ఏనాడు సామాన్యులకు అందుబాటులో లేదు, అందుకు ప్రజలు ఆ పాలకులకు చరమగీతం పాడారు అంటూ గవర్నర్ చెప్పినటువంటి ఆ ప్రసంగాన్ని నిన్న రాష్ట్ర వ్యాప్తంగా సంచలనంగా మారింది. ఈ ప్రజా ప్రభుత్వం తొలి ప్రాధాన్యం సంక్షేమమే. గణతంత్ర వేడుకల్లో governor tamilisai ధైర్యం, ఉదారిత, వివేకం, అహంకారం అనేవి విజయవంతమైనటువంటి ప్రభుత్వానికి ఉండాల్సినవి 4 ముఖ్యమైనటువంటి లక్షణాలు. అయితే గత ప్రభుత్వం ఏనాడు సామాన్యులకు అందుబాటులో లేదు. కష్టం వస్తే ఎవరికి చెప్పుకోవాలో తెలియని పరిస్థితి. రాజ్యాంగ స్ఫూర్తికి భిన్నంగా పాలకులు వ్యవహరించినప్పుడు ప్రజలే కార్యోన్ముఖులై తమ పోరాటాలు, తీర్పుల ద్వారా వారిని నియంత్రించే శక్తి రాజ్యాంగం ఇచ్చింది. గడిచినటువంటి 10 ఏళ్ల పాలకులు రాజ్యాంగ స్ఫూర్తికి భిన్నంగా నియంతృత్వ ధోరణితో వ్యవహరించడాన్ని సహించని తెలంగాణ సమాజం ఇటీవల జరిగిన ఎన్నికల్లో తమ తీర్పు ద్వారా ఆ ధోరణికి చరమగీతం పాడింది. ప్రజా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకుంది. అహంకారం, నియంతృత్వం చెల్లవని విస్పష్టమైనటువంటి తీర్పునిచ్చింది. గత పాలనలో రాజ్యాంగ విలువలు, రాజ్యాంగ సంస్థలు దెబ్బతిన్నాయి. ఈ ప్రజా ప్రభుత్వంలో ఇప్పుడిప్పుడే ఆ దుర్భర పరిస్థితులు పోతున్నాయి శాసన కార్యనిర్వాహక వ్యవస్థలు అంటూ గవర్నర్ నిన్న ప్రసంగించారు గణతంత్ర వేడుకల సందర్భంగా. గత ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా ఆ ప్రభుత్వంతో తీవ్రమైనటువంటి వ్యతిరేకతతో ఉండేది. ఆ తర్వాత కూడా ఇప్పుడు ఓడిపోయిన తర్వాత కూడా ప్రభుత్వంపై అనేకమైనటువంటి ఆరోపణలు చేస్తూ సంచలనాలు సృష్టిస్తుంది ఆ governor tamilisai. ఆ వార్తను కూడా మనము ప్రధానంగా చూడొచ్చు.